Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ కీలక ప్రకటన చేశారు మన సీఎం రేవంత్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా ఇంకా విడుదల చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఒకేసారి సంవత్సరానికి సంబంధించి ఒకేసారి 20,000 రూపాయలు రైతు పిఎం కిసాన్ అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 20,000 రూపాయలు జమ చేస్తున్నట్లు తెలపడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు విడుదల చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే రైతు భరోసా ద్వారా 13,500 రూపాయలు అందించేది. ఇక మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 విడతల కలిపి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి చాలా రోజులు అవుతున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆమోదం అయితే తెలియచేయడం జరిగింది. కొన్ని కోట్లు విడుదల చేయడానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మనకు 17వ తారీఖున మళ్ళీ ఒక కేబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. ఇప్పటికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. కానీ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఎలాంటి అవకాశం కల్పించలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అప్లై చేసుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ నెల 17వ తారీఖున కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఈ కేబినెట్ మీటింగ్ అనంతరం ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే రైతు భరోసా డబ్బులు తీసుకుంటున్నారో వారందరినీ వెరిఫికేషన్ చేసి అనర్హులు ఎవరో గుర్తించి వారిని అందరినీ తొలగించి అర్హులను మాత్రమే డబ్బులు అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 18వ విడత 17వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక 19వ విడతకు సంబంధించి అయితే 10,000 రూపాయలు విడుదల చేసే ఆలోచన అయితే చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి మొత్తం 20,000 జమ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి 10,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 4,000 రూపాయలు జమ చేసింది కాబట్టి ఇప్పుడు 19వ విడతకు సంబంధించి 10,000 రూపాయలు విడుదల చేసే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అయితే ఏం చెప్తుంది అంటే, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వం మూడో విడత డబ్బులను అయితే జనవరి నుంచి మార్చి వరకు విడుదల చేస్తుంది కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం మూడో విడత డబ్బులతో పాటు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత ఒక సంవత్సరానికి అంటే 10,000 రూపాయలు విడుదల చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది.